హలో అండి, కార్తీక సోమవారం ఫైనల్ లాస్ట్ వారం కదా, నాలుగో వారం అని చెప్పేసి మేము శివకోటి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. నేను, మా ఇంటి పక్కన అక్క, అలాగే మా ఫ్రెండ్ కలిసి మొత్తం అంతా టెంపుల్కి అయితే వెళ్ళేసి దీపాలు అయితే పెట్టేశామన్నమాట. ఫస్ట్ దీపం పెట్టేటప్పుడు అయితే వీడియో తీయనివ్వట్లేదండి. తర్వాత మేము అడిగి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని అయితే వీడియో తీసామన్నమాట. ఫైనల్లీ చాలా బాగుంది ఇది టెంపుల్ వచ్చేసి శివకామేశ్వరి అలాగే శివకోటి అని టెంపుల్ అయితే అంటారంట. చాలా బాగుంది.
మీలో ఎంతమంది ఈ 4 వారాల్లో దీపాలైతే
చాలా మంది కూడా ముందుగానే దీపాలు అయితే పెట్టేశారు. ఎవరెవరు ఏ ఏ వారం ఎన్ని దీపాలు పెట్టారనేది చెప్పండి. నేనైతే 365 ఒత్తులు ఒకసారి పెట్టాను. 1,00,000 దీపాలన్నీ వస్తాయి కదా ఒత్తులు, అవి ఒకసారి పెట్టాను అనమాట. ఫైనల్లీ నేను ఈరోజు అయితే ఏవి పెట్టలేదు. నేను అన్ని మూడో వారము ఫస్ట్ వారమే పెట్టేశాను. నాలుగో వారం వచ్చేసి జస్ట్ 365 ఒత్తులు అయితే పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఫస్ట్ దర్శనం అయితే మేము వినాయకునికి దర్శనం చేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి శివునికి దర్శనం చేసుకున్నాము. మొత్తం చూడండి, శివుడు అయితే ఎంత బాగున్నాడంటే చాలా బాగున్నాడు. అమ్మవారి ముందు అయితే ఉన్నాడు కదా, శివుడు కనిపిస్తున్నాడు కదా, అమ్మవారు వెనకాల ఉంది. అందుకే శివకామేశ్వరి అనే నేమ్ అయితే వచ్చిందనమాట ఈ టెంపుల్కి. నిజంగా అనంతపూర్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, చాలా బాగుందన్నమాట టెంపుల్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి నేను అలా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, నిజంగా ఇది గడస్తంభం అని అయితే నేనైతే అనుకుంటున్నా, గడస్తంభం అనే అంటారు, ఇంకా మరి ఏమంటారో నాకైతే తెలియదు. చూడండి, నేను ఇంకా అలాగే మా అక్క వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఆ పాప మా ఫ్రెండ్. బట్ చూడండి ఇట్లా రీల్స్ తీస్తుందనమాట దేవుడివి. తర్వాత వచ్చేసి ఇదంతా పద్మపీఠం అంటారంట. ఇక్కడ అందరూ చాలామంది దీపాలు అయితే పెట్టేశారంటే వెంట వెంటనే క్లీన్ చేసేస్తున్నారనమాట. చాలామంది దీపాలు పెట్టారనమాట. కింద ఆయిల్ పడకుండా అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నారు. అక్కడైతే ఫస్ట్ నేను టెంపుల్లో అయితే దీపం వెలిగించాను. టెంపుల్లో వీడియో తీయనివ్వట్లేదు కదా అలా అని చెప్పి ఇక్కడ బయట అయితే వీడియో షూట్ చేసుకున్నాను అనమాట నేను. చాలా బాగుంది. పక్కనే ఇంకొచ్చేసి ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఉంది. అలాగే వచ్చేసి ఇది బాలయోగి ఆశ్రమం అని చెప్పేసి మనకి పక్కనే ఉంటుందండి. శివకోటికి ముందర వస్తే కొంచెం అక్కడ ఉంటుందన్నమాట. చాలా బాగుంది. నాగుల కట్ట చూడండి, అసలు నిజంగా హైలైట్గా ఉందన్నమాట. ఇక్కడ కూడా దీపాలు ఎర్లీ మార్నింగ్ పెట్టేశారు. మేము ఇక్కడికి వచ్చేతలకే మ్యాక్సిమం టైం 11:30 ఆ టైం అయిందనమాట. మేము ఇక్కడైతే దీపాలు అయితే ఏం పెట్టలేదండి. మాకు ఇక్కడ టెంపుల్ ఉందని తెలియదు. చూసారా, వెంకటేశ్వర స్వామి సాక్షాత్తం తిరుమలలో చూసినట్టునే ఉంది నాకైతే. చాలా బాగుందన్నమాట. లోపల చూడండి, ఇక్కడైతే నిజంగా చాలా చాలా బాగున్నాయండి. అసలు టెంపుల్ నేను ఇలా ఈ విధంగా ఉంటుందని అయితే అస్సలు ఊహించుకోలేదు. చూడండి, చాలా చాలా బాగుంది కదా. మీలో ఎంతమంది ఈ నాలుగో వారం కార్తీక దీపాలు పెట్టారు చెప్పండి. ఇంకా లాస్ట్గా అయితే మనకి మొత్తం కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోతుందన్నమాట.
అలా అని చెప్పేసి నేను ఇంకా చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో. నాకైతే నిజంగా శివునికి దర్శనం చేసుకున్నట్టు దగ్గరికి వెళ్ళి ఈ లింగాలను చూస్తే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చూడండి, నాకైతే ఫస్ట్ టైం ఇక్కడ ఈ టెంపుల్ ఉందని తెలిసింది. ఇంకా నేను అభిషేకం చేయడానికైతే అవన్నీ తీసుకురాలేదు, కానీ దర్శించుకున్నాను అనమాట. అవి చూడాలన్నా అదృష్టం ఉండాలంటే ఆ అదృష్టం నాకైతే కలిగింది. మరి నిజంగా మేము వచ్చినప్పటికీ రష్ తగ్గిందనమాట. నిజంగా ఎర్లీ మార్నింగ్ స్వామివారికి పాలతో, పెరుగుతో, అరటి పళ్ళతో అభిషేకం అయితే చేశారు. ఆ అభిషేకం మేము కల్లారా చూసామన్నమాట. అభిషేకం చేస్తున్నప్పుడైతే స్వామివారు వీడియో తీయనీయలేదన్నమాట. ఇంకా ఫైనల్గా ఎవరంతగా వారైతే చేసుకుంటున్నారు స్వామివారికి. నిజంగా కార్తీక మాసంలో శివునికి అభిషేకం చేయాలంటే కూడా అదృష్టం ఉండాలి. మీలో ఎంతమంది ఇంట్లో కార్తీక మాసంలో చేశారు చెప్పండి అభిషేకం? చూడండి, ఇంకా నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియో నాగులకైతే ఇలా తిరుగుతూ అయితే తీసుకుంటున్నాను అనమాట. మీ అందరూ చూస్తారని చెప్పేసి. చాలా చాలా బాగా అన్ని దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. మీలో ఎంతమందికి వీడియో నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. చెప్పాను కదా, తర్వాత వచ్చేసి ముత్యాలమ్మ తల్లి చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. నిజంగా నేనైతే అమ్మవారి టెంపుల్కి ఎక్కువ వెళ్తానండి. నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.